అమ్మా, ఇప్పుడు cm revanth reddy ఏం చేసిండంటే గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ బతుకమ్మ చీరలని ఇచ్చిండు, ఇప్పుడు ఇందిరమ్మ చీరలని ఇస్తున్నా అంటారు.
ఇచ్చిండు.
తెచ్చుకుర్రామా?
మేము తెచ్చుకోలే, మా ఊరికే రాలే, ఆ చీరలే రాలే, మొత్తం రానే రాలే. చుట్టుపక్కల ఇస్తురట కానీ మా ఊరికైతే రాలే. ఇంకా పట్టు చీరలు కాదు, ఆయన ఏ చీర కూడా పంపలే మా ఊరికాయ.
పట్టు చీరలు మంచిగున్నాయని అంటారుగా,
మరి ఏ ఏడికి ఏడిచ్చిండు ఆయన తెచ్చుకోను, ఇస్తే తెచ్చుకుంటాం కదా.
నువ్వు పోలే అదే తెచ్చుకుందానికి. ఎంత మంచిగున్నాయంటే మంత్రులే కట్టుకో, మంత్రులు మంత్రుల ఇంట్లోనే కట్టుకుంటారు ఆ చీరలు అని చెప్పేసి అంటున్నా ఆయన. అంత మంచిగున్నాయట.
కట్టుకుంటుండొచ్చు, మంచి చీరలే కట్టు. మా ఇంట్లో కూడా ఉంది ఓ చీర, పాసమల్లి చీరలు. ఆ చీరలు పంపమంటే వాళ్ళు వాళ్ళు కేసీఆర్ పంపమంటే వాడు ఈనాడు పంపమంటే వాడు ఆ చీరలు. మేము కట్టుకుంటలేము ఆ చీరలు తెచ్చుకొని.
అంతేనా? ఇప్పుడు
ఏమిటికా చీరలు, పనికి మళ్ళీ చీరలు.
ఏ మంచి మీకోసమే కదా ఇప్పుడు ఊర్లలో పోవడానికి, అత్తగారింటికి పోవాలన్నా ఏమైనా బస్సు పెట్టే ఫ్రీగా పెట్టే బస్సు.
మాకోసమైనా బస్సు ఒక ఫ్రీ బస్సు ఉంది, కరెంటు బిల్లు కరెంటుది ఫ్రీ ఉంది, బస్ పాస్ ఉంది, ఏది లేదు. ఇక ఏముంది ఫ్రీ? గ్యాస్ ఐదు వందల గ్యాస్ అన్నది, అది వేసిందాక వేసినాక వెయ్యి రూపాయలు తీసుకుంటున్నది గ్యాస్కు. మళ్ళా బ్యాంకులో పడతాయి అని కథలు పడ్డారు, బ్యాంకులో కూడా రూపాయి లేదు.
వాళ్ళేమో మంచిగా సబ్సిడీ ఇస్తున్నాము రైతులకి, అవి ఇస్తున్నాము ఇవి ఇస్తున్నాము అంటారు.
సబ్సిడీ అంటే రైతులకు ఇస్తురేమో కానీ మాకేముంది అయ్యమ్మ, ఇంకా మా పుణ్యాన్ని తింటున్నారు వాళ్ళందరూ.
మీరేమేమో బంగారం బాగుందిగా, మీ కోడలకి ఏమైనా వచ్చిందా?
ఏడా ఆయన చేపించింది బంగారం, మా కోడలకు లేదు, మా కొడుకులకు లేదు, ఎవరికి లేదు.
మీ కోడల దగ్గర ఉన్న బంగారం నువ్వు తీసుకొని పెట్టుకుంటున్నావు.
ఏడా ఆయన చేపించిందా? మేము అంతలో మేము కష్టం చేసుకొని తిందామంటేనే తిండి లేదా, ఇక బంగారాల కాడికి పోతున్నాం మేము. సాతి
అది ఇప్పుడు ఉచిత కరెంట్ ఇస్తా అన్నారు, మీకేమో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు ఆడోళ్ళకి.
ఏది లేదు, మహాలక్ష్మి పథకం లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు. మా కష్టం ఏందో మేము చేసుకుంటున్నాం, తింటున్నాం, ఉంటున్నాం అంతే.
ఇప్పుడు కే కేసీఆర్ ఉన్నప్పుడు గర్భవతిగా ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి అని ఇచ్చేది.
అవును, ఆయన ఇచ్చిండు, ఆయన ఇచ్చిండు. ఇప్పుడు ఇస్తురా?
వీళ్ళు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తా అన్నారుగా.
ఏ బంగారం లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు.
ఎంత వస్తాయి నువ్వు రోజు ఇట్లా పని చేస్తే?
ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు, మాకేమి ఇస్తారు? ఐదు వందలు ఆరు వందలు ఇస్తే వెయ్యి రూపాయలు గ్యాస్కే వాయే. ఐదు వందలు మా ఉప్పు తొక్కు బియ్యం ఏమొస్తాయి మాకు చేసుకొని తింటే?
సరిపోట్లే.
ఏం సరిపోతుంది, ఏం సరిపోతుంది అయ్యా? పిల్లలు నాకు నలుగురు, నలుగురు కూర్చొని తింటోళ్ళు ఎవరు.
పిల్లలు ఎంతమంది? అంతేనా?
మీ ఐదు వందలు ఇస్తే ఏం సరిపోతాయి మాకు?
ఎండలా కష్టపడుతున్నా.
మరి ఎండ చేస్తేనే ఐదు వందలు ఇస్తున్నా సేటు, ఇప్పుడు మాకు చేయకుండా ఇస్తాడా?
పెద్ద నమస్తే, బాగున్నావా? ఏం పేరు నీ పేరు?
రాములు.
ఏంది ఎండల ఎండలో కూర్చున్నావు?
వడ్లిత్తులు ఉన్నాయి అని ఉన్నాయి,
ఎందుకు అమ్మ అమ్మలే?
అమ్మలేకపోయి ఉన్నాయి.
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఒకటే ఎకరన్నా ఉంది నాకు
ఓకే, రైతు బంధు పడుతుందా?
పడుతుంది.
అంటే కేసీఆర్ టైంలో పడ్డదా లేకుంటే ఈ సంవత్సరం ఈ ఈసారి కంటిన్యూషన్ పడతలే వరుసగా?
కేసీఆర్ కేసీఆర్లోనే పడు వరుసగా వాళ్ళే ఒక సంవత్సరం రాలే,
ఒక సంవత్సరమే పడ్డదా?
ఒక పంట రాలేదు.
ఏం వేసినావు? గట్టి ఈ పెద్ద లడ్డోడ్లా దొడ్డోడ్లేనా?
దొడ్డులే
సన్నబియ్యం వేయలే?
సన్న బియ్యం కొద్దిగా ఆయన ఉన్నాయి, ఆయన బావి కాడ
బోనస్ ఐదు వందలు ఇస్తా అన్నారు వాళ్ళు.
ఏది ఇయ్యలేదయ్యా. మరి బోనస్ బోనస్ అయితే ఇయ్యలే.
పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది వస్తుంది, నాకు నాలుగు వేలు వస్తుంది.
ఎంత? నాలుగు వేలు అంటే ఏమన్నా ఇబ్బంది ఉందా?
ఈ కాళ్ళు ఇరిగినాయి,
వికలాంగుల పింఛనా? ఓకే, మరి వికలాంగుల పింఛన్ పెంచుతా అన్నాడు cm revanth reddy.
ఏది పెంచలేదయ్యా. అయ్యే అయ్యే నాలుగు వేలు ఆయన కేసీఆర్ ఉండగానే
ఈ నాలుగు వేలు ఎప్పటి? ఈ cm revanth reddy వచ్చినాక ఏం కాలే.
ఇంకా కాలే నాకు.
వాళ్ళు కూడా చేస్తా అంటారు, మరి అప్లికేషన్ పెట్టుకోపోయినా?
ఏదే ఇక మేము అంత ఒక చేయలేదు, క్యాల్ చేయలే ఇంక నేను.
మీ కోడలు ఉందా?
నాకు ఉంది.
ఇరవై ఐదు వందలు వస్తుందా మీ కోడలికి?
ఏమో ఇక మా నా కోడలు ఆడ చౌటుప్పల్ ఉంటుంది, నేనేం చింగారాములు ఉంటా.
ఓకే, మరి సరిపోతుందా నాలుగు వేలు?
వాళ్ళకు కూడా ఏమో ఇంకా సరిపోతా ఇక నేనేమో చెప్పాలి అయ్యా.
సరిపోతే సరిపోతుందని చెప్పు, సరిపోకపోతే సరిపోతుందని చెప్పు.
సరిపోతుందంటే ఇక నాకు పిల్లలు ఉన్నారు నలుగురు, ఇక అట్లా అని నాకేం సరిపోతాయి. నా కొడుకు కూడా కాళ్ళు ఇరిగినాయి, ఇక నాడు కూడా ఆయనకు కూడా నాలుగు వేలు ఇస్తాను.
కే కేసీఆర్ పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
ఇక ఎట్లా అని చెప్పాలని ఆయన నేను చెప్పు.
నీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెప్పు.
అది చెప్పాలంటే కాంగ్రెస్ అయినా ఒకటేనా, ఆయన అయినా ఒక రాజు, ఇదైనా పార్టీ, ఏ దానికి నేనేమని చెప్ప చెప్పు.
అదైనా పార్టీ ఇదైనా పార్టీ. అంతే. అదే మంచిగా తింటున్నావా?
అదే తింటున్నా, తిని తిండికేమైంది,
తినాలి మరి, పెద్ద మనిషివి మంచిగా తినాలి.
తింటున్నా, తింటూనే ఉన్నా, మంచిగానే తింటున్నాయా. ఆయన వాళ్ళు ఇచ్చినంత దయ
కొడుకులు బిడ్డలు మంచిగా చూసుకుంటుర్రా?
మంచిగా చూసుకుంటా.
బరువులు గిట్లా మోయకు మరి, ఒడ్లు ఇక్కడ కళ్ళంలో పోసినావు, ఇక్కడ వచ్చి ఎండలు నిలబడ్డ చిట్ట నీడపట్టిన కూర్చో ఎప్పుడు.
ఇక నీడ పట్ట అంటే ఎప్పుడు కూర్చుంటే నాకు వెళ్తుంది నాయన.
ఆయన కూడా పని చేస్తావు.
ఇక ఎన్నో ఎంతో అంతో ఈ బావి కాడ గెలగించుకుంటూ ఉంటా అంతే.